హలో అండి, నా పేరు Lakshmi. Welcome to my channel Thotamali. June month వచ్చిందంటే మనకి డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా చక్కగా హార్వెస్టింగ్కి రెడీగా వచ్చేస్తాయి కదా. ఈసారి డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్ అయితే చాలా చెప్పలేనన్ని కాయలు వచ్చాయండి. మనకి ఈ dragon fruit plant దాదాపు టూ ఇయర్స్ నుంచి నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను. ప్రతిసారి వీడియోస్ పెట్టానండి. ఈసారి చూడండి బుట్టను పట్టుకొచ్చేసాను హార్వెస్టింగ్ చేసుకుందామనేసి. రండి నాతో పాటు మీరు కూడా హార్వెస్టింగ్ చేసుకుంటూ మాట్లాడుకుందాము. ఈ ప్లాంట్ నాటి దాదాపు ఫోర్ ఇయర్స్ అయిందండి. దాదాపు త్రీ ఇయర్స్గా నేను ఈ మొక్క నుంచి హార్వెస్టింగ్ తీసుకుంటున్నాను. ఈ మొక్క నుంచి తర్వాత కటింగ్స్ ద్వారా చాలా మొక్కలు అయితే నేను డెవలప్ చేసుకున్నానండి. దీన్ని మదర్ ప్లాంట్ అనొచ్చు. చిన్న జానడంత మొక్కను తెచ్చుకున్నానండి త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి ఇంకా ఇది డెవలప్ అయ్యి ఇప్పుడు ఇంతగా అయిందండి. ఇవన్నీ ఇంకొక మొక్కలు అనమాట, వేరే చోట పెట్టుకున్న మొక్కలు. ఈ మొక్కలన్నీ కూడా పెట్టుకొని దాదాపు వన్ ఇయర్ అయిందండి. వన్ ఇయర్లోనే ఇవన్నీ చక్కగా ఫ్రూటింగ్ వచ్చాయండి. ఆ మదర్ ప్లాంట్ నుంచి తీసుకున్న చిన్న కటింగ్స్ ద్వారా పెంచుకున్న మొక్కలు ఇవి. ఇంకా ఒక రెడ్ కటింగ్ వేరే వాళ్ళ దగ్గర తీసుకుని దాన్ని కూడా పెట్టుకున్నాను. అంటే రెడ్ పల్పు ఉండే ఫ్రూట్ ఉంటుంది కదండి, దాని మొక్క కొమ్మను కూడా పెట్టాను. సో ఇప్పుడు రెండు రకాలైన హార్వెస్టింగ్లు అండి. ఇది మదర్ ప్లాంట్ అండి. చూడండి, నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ తెచ్చుకున్నప్పుడు ఎక్కడ నాటాలనేది పెద్ద ఐడియా లేదు. జస్ట్ మొక్కను తెచ్చేసుకున్నాను. అప్పుడు ఒక కూలర్ డబ్బా నా దగ్గర ఉండింది ఖాళీగా, దాంట్లో మట్టి వేసేసి పెట్టేశాను. తర్వాత దీనికి సపోర్ట్ ఇవ్వాలని కానీ ఏమీ అప్పట్లో నాకు అంత పెద్ద ఐడియా లేదండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ జస్ట్ అట్లా నా నాటేశాక ఇవి కొమ్మలంటూ పెరుక్కుంటూ వచ్చిన తర్వాత వాటికి సపోర్ట్ ఇవ్వటం మొదలుపెట్టాను. పక్కన నుంచి ఇంకా నేను ఈ తాళ్ళు కట్టుకుంటూ ఇంకా దానికి సపోర్ట్ ఇచ్చానండి. పక్కన ఒక యాంగ్లర్స్ కట్టాను, రెండు యాంగ్లర్స్ ఇచ్చేసి దానికి పైన సపోర్ట్ ఇచ్చాను. చాలామంది అడిగారు ఏ విధంగా ఈ మొక్కను మీరు నాటారనేసి. చూడండి వెనకాల వైర్లు కూడా కనిపిస్తున్నాయి. ఈ వైర్ల ద్వారా దానికి సపోర్ట్ ఇచ్చుకున్నానండి. ఇంకా హార్వెస్టింగ్ చేసుకుంటున్నానండి. ఈ ఇయర్ ఫస్ట్ హార్వెస్టింగ్ ఇది. డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్కి మొదటి సంవత్సరము ఫ్లవరింగ్ వచ్చినా కూడా అవి నిలవండి, అవి రాలిపోతాయి. సెకండ్ ఇయర్ నుంచి వచ్చే ఫ్రూటింగ్ అయితే నిలుస్తాయి. మొదటి సంవత్సరం కూడా మనము మంచి పోషకాలు అయితే ఇస్తే నైన్ మంత్స్ తర్వాత అయితే ఫ్రూటింగ్ వస్తుంది. అలా కాకుండా మనం పోషకాలు సరిగ్గా పోషకాలు ఇవ్వకపోతే ఆ మొక్క నిలబడడానికి బలం సరిపోక ఒకవేళ ఫ్లవర్స్ వచ్చినా కూడా అవి రాలిపోతూ ఉంటాయి. తర్వాత సంవత్సరం నుంచి ఫ్రూట్స్ అయితే నిలుస్తూ ఉంటాయండి. ఏ ఇయర్ ఆ ఇయర్ ఈ ఫ్రూట్స్ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. నాకు లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్రూట్స్ కంటే ఈ ఇయర్ అయితే నాకు ఫ్రూటింగ్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి మొక్కలో. ఒకవైపు ఈ మొక్క నుంచి మనం హార్వెస్టింగ్ చేసుకుంటూ ఉంటే కూడా రెండో వైపు నుంచి చూడండి, ఇవి చిన్న చిన్న మొగ్గలు, ఇంకా పచ్చిగా ఉండే కాయలు, ఇవన్నీ కూడా మనకి ఈ మొక్కలో కనిపిస్తాయండి. మనము ఫ్రూటింగ్ మనం తీసుకున్న తర్వాత మళ్ళీ పది పదిహేను రోజుల తర్వాత ఈ సెకండ్ టైము ఇవన్నీ కూడా మళ్ళీ ఇన్ని ఫ్రూట్స్ వస్తాయి. మనము ఈ మొక్కలో ఉన్న గొప్పతనం అదే అండి, ఒక్కసారిగా ఫ్రూటింగ్ వచ్చి నిలిచిపోదు. మనకి డిసెంబర్ వరకు పది నాలుగైదు సార్లుగా ప్రతిసారి హార్వెస్టింగ్ చేసుకున్న ప్రతిసారి పది నుంచి పదిహేను వరకు ఫ్రూటింగ్ అయితే ప్రతిసారి వస్తుంది. కాకపోతే మనం హార్వెస్టింగ్ చేసుకున్న తర్వాత మొక్కను అలాగే వదిలేయకుండా వాటికి మంచి పోషకాలు ఇస్తే మనకి కాయలు రెండోసారి మూడోసారి వచ్చే కాయలు కూడా మంచిగా పెద్ద సైజులో వస్తాయి. ఇంకా టేస్ట్ కూడా బాగా ఉంటాయండి. అలా కాకుండా మనం ఏమి వాటికి ఎలాంటి పోషకాలు ఇవ్వకపోతే ఆ కాయ అనేది చిన్న సైజులో వస్తాయి. ఒక్కొక్కసారి ఫ్రూట్ కూడా ఫ్లవర్ కూడా ఎల్లోయిష్గా అయిపోయి రాలిపోతూ ఉంటాయి. నేనైతే సమ్మర్లో మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాం కదండి, అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఫ్రూటింగ్ ప్లాంట్స్కి ఇచ్చినప్పుడు ఆ మొక్కలతో పాటు ఈ మొక్కకు కూడా నేను ఆ ఫర్టిలైజర్స్ ఇచ్చాను. వాటిల్ని కూడా నేను లాస్ట్ టైము చాలాసార్లు వీడియోస్లో చూపించానండి. జూన్లో మనము ఈ హార్వెస్టింగ్లు తీసుకోవాలంటే ఇప్పుడు ఈ విధంగా ఫర్టిలైజర్స్ ఈ ఈ మొక్కకి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి ఇవ్వాలి అనేసి వీడియోస్లో కూడా చూపించాను. ఆ విధంగా మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవి ఏవి తయారు చేసుకుంటే అవి మనం ఈవెన్ మనము బియ్యం కడిగిన నీళ్ళలో అన్నీ కలిపి కూడా ఇస్తాం కదా, అవి కూడా ప్రతిసారి ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల ఇంత పెద్ద సైజులో ఫ్రూటింగ్ చూడండి, మనకి మార్కెట్లో దొరుకుతాయి ఇంత పెద్ద సైజులో మా ఫ్లవర్ ఫ్రూటింగ్ అనేది, అంత పెద్ద సైజులో ఫ్రూటింగ్ వచ్చాయి. ఈ విధమైన హార్వెస్టింగ్ తీసుకోవాలంటే మొక్కకు బలం సరిపోవాలండి. బలం సరిపోతేనే మొక్క ఈ విధంగా ఫ్లవరింగ్ వస్తుంది. ఈ హార్వెస్టింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఈ మొక్కకు పోషకాలు అయితే ఇస్తానండి. ఎందుకంటే మొక్క బ కావలసిన బలమంతా కూడా ఈ ఫ్రూటింగ్కే సరిపోయి ఉంటుంది కదా. సెకండ్ టైం మనకు ఆ మొగ్గలన్నీ ఉన్నాయి, అవి బలంగా తయారవటానికి సరిగ్గా పోషకాలు అయితే నేను మళ్ళీ ఇస్తాను. నేనైతే జిమ్నాస్టిక్ చేస్తున్నానండి, గోడ మీద కాలు పెట్టి పైకి వంగి మరీ ఫ్రూటింగ్ అయితే కోసుకుంటున్నాను. మొక్క చాలా హైట్ పెరిగిపోయింది, పెరుగుతూనే ఉంది పెరుగుతూనే ఉంది పెరుగుతూనే ఉంది. దానికి ఏ విధంగా సపోర్ట్ ఇవ్వాలనేది నాకు అసలు అర్థమే కాకుండా అంత హైట్ పెరుగుతుంది. సో కట్ చేసి అప్పటికి నేను చాలా కటింగ్స్ అన్నీ పెట్టాను. చూడండి కింద నుంచి పై వరకు ఎంత హైట్ పెరిగిందో, దాదాపు సెవెన్ ఎయిట్ ఫీట్ పైన ఉంది ఈ మొక్క. ఈ ఇయర్ మంచి ఫ్రూటింగ్ రావాలనేసే సమ్మర్లో నేను మంచి లిక్విడ్ ఫర్టిలై ఫర్టిలైజర్స్ ఇచ్చానండి. చూడండి ఒక్క మొక్క నుంచి ఎన్ని ఫ్రూటింగ్ వచ్చాయో, దాదాపు ఇరవై పైన ఉంటాయి ఒకేసారి ఫస్ట్ టైం వచ్చిన ఫ్రూటింగు. ఇంకా మొగ్గలన్నీ ఉన్నాయి కదండి, సెకండ్ టైం థర్డ్ టైం కూడా వస్తాయి. సో ఇంకా వేరే మొక్కల నుంచి కూడా హార్వెస్టింగ్ చూద్దాము. ఇవి వైట్ పల్ప్ ఉండే ఫ్రూ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇంకా సెక్ ఇంకో వైపు ఉన్న ఫ్రూటింగ్ చూడండి, ఇవి ఇంకో వైపు మదర్ ప్లాంట్ నుంచి స్టెమ్స్ తీసి వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన మొక్కలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా చిన్న చిన్న కంటైనర్స్, అంటే నేను పెయింట్ బకెట్లో పెట్టుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఫ్రూటింగ్ వచ్చాయి, సైజు కూడా చాలా బాగా వచ్చాయి.
పెయింట్ బకెట్లో పెట్టుకున్నా కూడా మంచి ఫ్రూటింగ్ అయితే మనం ఈ మొక్కల నుంచి తీసుకోవచ్చు. అందరూ కూడా పెంచుకోవచ్చండి. చూడండి, మనకు వీటికి కంటైనర్స్ పెద్ద పెద్దవి కావాలనే కాదు, మనకు కూ పెయింట్ డబ్బాలు ఇలాంటివి ఉన్నా కూడా twenty litres thirty litres paint బకెట్లు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఈ మొక్కలు ఎంతెంత పెద్ద సైజులో ఈ ఫ్రూటింగ్ వచ్చాయి చూసారా. ఇంత చక్కగా మనం హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. జస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఓల్డ్ అంతే ఇవి. చక్కగా ఫ్రూటింగ్ వచ్చాయండి. చూ చూసారండి, బుట్ట అయితే నిండిపోతుంది. ఇన్ని ఫ్రూటింగ్ అయితే వచ్చాయి. ఇంకా ఫ్లవర్స్ కూడా చూడండి, చక్కగా విడిగి ఉన్నాయి ఈ ఫ్లవర్స్ అంతా కూడా. ఆ మొక్కలు చివరి వరకు చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా సెకండ్ టైము ఇంకా మనం హార్వెస్టింగ్ కానీ థర్డ్ టైం కానీ ఇవన్నీ కూడా వస్తాయి. చాలామంది జాబ్స్ చేసుకుంటూ టైం ఉండదు నేను ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ dragon fruit plant అయితే మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే వీటికి చేయాల్సిన వర్క్ కూడా ఏముండదు, పెద్దగా పెస్ట్ అటాక్ ఉండదు. మనకు చాలా చక్కగా ఈజీగా పెంచుకునే మొక్క. ఎవ్రీ ఇయర్ ఫ్రూటింగ్ అంటే ఫస్ట్ ఇయర్ మీకు ఫ్రూటింగ్ రాకపోయినా తర్వాత నుంచి కూడా హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. దాదాపు మనకు జూన్ నుంచి డిసెంబర్ వరకు అంటే దాదాపు సిక్స్ మంత్స్ వరకు మనం హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. మనం జస్ట్ ఓన్లీ పోషకాలు ఇచ్చుకుంటే చాలు. ఈ మొక్కకు చేయాల్సిన పనులు కానీ ఈ మొక్కకు చేయాల్సిన సేవలు కానీ ఏమీ ఉండవండి. నా మొక్కల్లో నేను గమనించింది ఏంటంటే ఈ ఫ్రూట్ ఫ్లవర్ ఉంది చూసారా, ఈ చివర మనకి ఎర్రగా కనిపిస్తుంది కదా, ఇది రెడ్ పల్ప్ ఉండే ఫ్రూట్ అన్నమాట. అలా కాకుండా మామూలుగా ప్లెయిన్గా ఎలా ఎలాంటి రెడ్ గీతలు లేకుండా కింద ఈ విధంగా నార్మల్గా ఉంటే ఇది వైట్ పల్ప్ ఉండే ఫ్రూటు. ఈ విధమైన వేరియేషన్స్ అయితే నేను ఈ మొక్కలో కనిపించానండి. ఇంకా ఫైనల్గా చూడండి ఎన్ని ఫ్రూటింగ్ వచ్చాయో అన్నీ తీసి కౌంట్ చేస్తున్నాను చూడండి. ఎక్కువగా ఇవన్నీ కూడా వైట్ ఫ్రూట్ అంటే వైట్ పల్ప్ ఉండే ఫ్రూట్స్ ఎక్కువ ఎక్కువగా వచ్చాయి. రెడ్ పల్ప్ ఉండే ఫ్రూట్స్ ఒక్కటే ఫ్రూటింగ్ వచ్చింది. ఇంకా మిగతా అన్నీ కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా సెకండ్ టైం చూడండి, ఇది ఒక్కటి మాత్రమే రెడ్ పల్ప్ ఉంది, మిగతా అన్నీ కూడా white pulp. So second time మాత్రం రెడ్ పల్ప్ ఉండేటివి ఎక్కువగా ఫ్లవర్స్ ఉన్నాయి. అవి సెకండ్ టైము థర్డ్ టైము ఆ ఫ్రూటింగ్ వస్తాయి. సో ఈరోజు నేను హార్వెస్టింగ్ చేసిన ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అండి ఎన్ని ఉన్నాయో ఫైనల్గా మీకు కౌంట్ చేసి చెప్తాను చూడండి. టోటల్గా first time harvesting twenty five fruits వచ్చాయండి. అందులో ఒకటేమో రెడ్ పల్ప్ ఉండేది, మిగతా ఇరవై నాలుగు వైట్ పల్ప్ ఉండేటివి. ఈ విధంగా నేను ఈరోజు హార్వెస్టింగ్ అయితే చేశాను dragon fruit plant ప్లాంట్స్ నుంచి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే హార్వెస్టింగ్ ఎక్కువగా వచ్చాయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా హార్వెస్టింగ్ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. ఇలాంటి మంచి మంచి హార్వెస్టింగ్లు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలంటే ఇంకా ఎలాంటి వీటికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ, వీటికి ఇవ్వవలసిన పోషకాల గురించి కానీ, వీటి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.